ఒకమ్మ ఈయన తల్లిని కన్నాను అంతే. నాకు తగ్గిపోయినాయంటే చూడు, నా ఎదుట నీ ఎదుట నేను ఎంతమంది చెప్పి తీసుకొని వస్తున్నా.
తగ్గాలి
తగ్గవులే తగ్గవులే అంటారు. సరేలే, ఇంట్లో బయట ఎక్కడన్నా తిరగాలి కదా.
అంటే నీకు తగ్గవులే అన్నది వాళ్ళు చెప్పింది వాస్తవమే. అట్టని పూర్తిగా తగ్గవు, నీకు ఇబ్బంది లేకుండా నీ పనులు నువ్వు చక్కగా చేసుకోగలుగుతావు. నొప్పి తగ్గితే చాలు కదా, ఇంకేం కావాలి.
అంతే. మా పిల్లోడు నరసరాయపేట ఉండు హరీంద్రబాబు కాడ, మా ముత్రాసుల పిల్లోడే రమ్మంటాడు, నీకు చేపిస్తా నేను దగ్గర
ఓకే, ఆపరేషను
అంటే నాకు భయం, ఎరగను నేను ఇప్పటికి. నేను రాని తల్లి చచ్చిపోయిన సంతోషం కానీ నేనంట. నేను చెబితే నువ్వు ఎందుకైనా వస్తాను ఆ పిల్లోడు, నేనుండి నిలబడి చేపిస్తా కదా, నీకే బాధ లేదు కదా అంటాడు. వద్దులే నాయన. కొంతమంది అంటారు చేపిస్తారు, కుదురుతాయి కుదరవు అప్పుడు ఏం
చాలా మంది కుదరలే, చాలా మందికి కుదరవు.
అంటుండు.
నేను ఇట్లాంటి బాడీలో ఆయిల్ ఇస్తాను. ఈ ఆయిల్ ఇట్లా తీసుకొని అట్లా అప్లై చేయాలి కంటిన్యూస్గా. ఒక ఐదు నిమిషాలు చేయాలి, ఇలా మర్దన చేయాలి. ఇలా చేసిన తర్వాత ఇట్లా పైకి లాగాలి, మళ్ళీ ఇట్లా కిందికి లాగాలి.
మాది పుట్టిల్లు రాసుకుండయ్యా ఎర్రగొండపాలెం అవతల.
ఆహా,
అయితే ఎవరు ఒక ఆయన అంటే వచ్చి మందులు మందులు పూస్తే ఒకరికేమో సీము కారుతుందంట, ఒకరికేమో నెత్తర కారుతుందంట, ఒకరికేమో చెమట కారు.
ఏడ పూస్తే
ఇదిగో నీయాలట బుద్ధి ఇదేందా చెమట అంటే నిజమే, సీము గారేదేంది నెత్తర గారేదేంది, వాడికి పసురు కట్టుండు కదని మేము నవ్వుతాం. రాతలి మాకు తగ్గిన అంటారు. నేను రాలేదు నా బాబాయేమో అని నేను.
ఇట్లా ఒక ఐదు నిమిషాలు కొంచెం వదలమ్మా, ఉంచు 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 ఉంచు, ఇట్నే ఉంచు. ఇట్లా చుట్టూరు ఒక ఐదు నిమిషాలు.
అది అట్లా ఐదు నిమిషాలు చేయాలి. మెత్తటి బనియన్ క్లాత్ తీసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా ఆయిల్ పూసిన తర్వాత ఇట్లా పైకి అనాలి, ఇట్లా కిందికి రావాలి.
Okay sir.
కొంచెం పైకి ఇట్లా చుట్టూరు
Okay.
ఒక రెండు నిమిషాలు నడు.
చెప్తారు కానీ అప్పుడు ఉరిసిన బాగా కట్టం చేసి చేసి ఏదైనా అనుకుంటే నా తోటి వాళ్ళందరూ పనులో పోతున్నారు, నేను ఇంటికాడ ఉండాల్సి.
నీకన్నా చిన్నోళ్ళు అరిగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇది ఎప్పుడైతే లోపలికి వెళ్ళిపోతుందో మందు పట్టి లూజ్ అయిపోతుంది.
హ్మ్. అది అదే మామూలుగా అరికాళ్ళకి వేసాను సార్ నాకు.
అరికాళ్ళకి వేసుకునే ఆడైనా వేయచ్చు.
నీళ్ళు టైప్ వచ్చేసి ఉబ్బి మళ్ళీ బయటకు వచ్చింది.
అంటే ఇక్కడ వంకొచ్చింది కాబట్టి,
నాకు ఉండుండా కానీ నేను తలుచుకోను సారు, అదే మానుకోవాల్సింది. సుమారు జ్వరం వచ్చిన ఇదే చేస్తుంది లేని తినుకుంటా పని ఇది ఇంకా దీంతో గుల్లైపోయినా.
అంటే ఇది జస్ట్ ఇప్పుడు ఇంజ అది అంతా రబ్ చేసినాం కాబట్టి జస్ట్ పెయిన్ రాకుండా సపోర్ట్ ఇది అంతే. ఇది దీంతో ఏముండదు. ఇదంతా కదిలిసినాం కదా,
ఒక కాలు అయితే బాగానే ఉంది. అదే రెండో కాలు, అదే ఆ కాలు మీద ఊదుకోవడం వల్ల రెండు వచ్చింది.
రెండు వచ్చినాయి.
ఇది పూర్తి అరిగిపోవడం వల్ల నొప్పి తక్కువ వస్తుంది. ఇది అరిగిపోయి అరిగిపోకుండా ఉండడం వల్ల నొప్పి ఎక్కువ వస్తుంది అనుకుంటుండ.
కాలు బాగా బెండ్ వచ్చింది.
వాళ్ళు చెయ్యాలంటారు, చేస్తే కుదురుతుంది, కుదరదు, అప్పుడు ఏం చేయాలా అని నేను.
రైట్, లేచాను.